భరతమాత కన్న బిడ్డలం మేం భరత జాతికే వారసులం. భరతమాత కన్న బిడ్డలం మేం భరత జాతికే వారసులం. ఘనపు చరిత కలిగిన దేశం జ్ఞానపుడమియే మా దేశం. ఘనపు చరిత కలిగిన దేశం జ్ఞానపుడమియే మా దేశం. సకల జాతి మత సంగమం సౌభ్రాతృత్వ సమజీవనం. సకల జాతి మత సంగమం సౌభ్రాతృత్వ సమజీవనం. సంస్కృతి సంప్రదాయాల పుట్టినిల్లు భారతదేశం. సంస్కృతి సాంప్రదాయాల పుట్టినిల్లు భారతదేశం. భరతమాత కన్న బిడ్డలం మేం భరత జాతికే వారసులం. ఘనపు చరిత కలిగిన దేశం జ్ఞానపుడమియే మా దేశం. ఘనపు చరిత కలిగిన దేశం జ్ఞానపుడమియే మా దేశం. శిరమున మకుటం ఉత్తర యమగిరి నగమే మా భారత మాతకు అదమున పదజల హైందవ సాగరమే. ప్రాక్ ప్రతీచం అళలతో కళలను పొందెను మా భారత మాత బంగాళ అరేబియ నాట్యపు హోరులతో. గంగ యమున కావేరి కృష్ణాది నదులే నగలు భారత మాతకు పసిడి వంటలే పచ్చన చీరలు సుత జనన గవులు గలగల గాజులు. సూర్యోదయమే నుదిటి సింధూరము కలిగిన నిండు ముత్తైదువు తను. భరతమాత కన్న బిడ్డలం మేం భరత జాతికే వారసులం. ఘనపు చరిత కలిగిన దేశం జ్ఞానపుడమియే మా దేశం. ఘనపు చరిత కలిగిన దేశం జ్ఞానపుడమియే మా దేశం. భరతమాత కన్న బిడ్డలం మేం భరత జాతికే వారసులం. భరతుడేలగా భారతనామము పొందిన మన సువర్ణామణి అశోకుడేలగా ధర్మధరణి అయ్యే. బ్రహ్మార్ధాంగి భారతనామము కలిగిన భాగ్యాల భారతి సకల శాస్త్ర సంపన్న వేద నిధియే. పురాణాల పుట్టిల్లు భరతము సరాగాల సంకలన భవితము కళాకార కమనీయ రూపము శిలాకార కౌవల్యధామము. అగణిత సుగుణపు ఘనత కలిగిన ఖండ ఖండమే భరత ఖండము. భరతమాత కన్న బిడ్డలం మేం భరత జాతికే వారసులం. భరతమాత కన్న బిడ్డలం మేం భరత జాతికే వారసులం. ఘనపు చరిత కలిగిన దేశం జ్ఞానపుడమియే మా దేశం. ఘనపు చరిత కలిగిన దేశం జ్ఞానపుడమియే మా దేశం.
సకల జాతి మత సంగమం సౌభ్రాతృత్వ సమజీవనం, సకల జాతి మత సంగమం సౌభ్రాతృత్వ సమజీవనం, సంస్కృతి సంప్రదాయాల పుట్టునిల్లు భారతదేశం, సంస్కృతి సంప్రదాయాల పుట్టినిల్లు భారతదేశం, పుట్టినిల్లు భారతదేశం, పుట్టినిల్లు భారతదేశం. భరతమాత కన్న బిడ్డలం మేం, భరత జాతికే వారసులం. జై హింద్, జై భారతదేశం. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. నిజంగా మనము ఈ అఖండ భారత ఖండం మీద ఉండడం మనం చేసుకున్నటువంటి ఎంతో అదృష్టమనే చెప్పుకోవాలి. ఎంతోమంది మహానుభావులు, పుణ్యాత్ములు మన దేశం కోసం, మన దేశంలో ఉన్న మనము బానిసత్వ సంఖ్యల నుండి విడదీయడం కోసం వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి ఈరోజు మనం ఈ రీతిగా ఈ రీతిగా మనకి మనము ఎలా ఉండాలంటే అలా ఉంటున్నామంటే దానికి కారణం ఎంతోమంది మహానుభావులు, పుణ్యాత్ములు వాళ్ళ జీవితాలను త్యాగం చేసి ఇచ్చినటువంటి కానుకేనండి. అందుకే ఆ అలాంటి వాళ్ళందరి కోసం ఒక్కసారి జై హింద్. మహా మహానుభావుల కోసం మన భరతఖండంలో ఈరోజు మనం ఈ రీతిగా జీవించేటువంటి హక్కులను, మనకిచ్చిన స్వాతంత్ర్యం కోసం వాళ్ళ వాళ్ళ జీవితాలను, వాళ్ళకున్న కళలను అన్నింటినీ సాకారాలను పక్కన పెట్టి మన కోసం వారిచ్చినటువంటి ప్రత్యేకమైన ఈ ఇలాంటి తరుణం కోసం మనం మరి ఒకసారి వాళ్ళకి జై హింద్ చెప్దాం. జై హింద్, జై హింద్, జై హింద్. మన భారతదేశంలో పుట్టినందుకు మనం గర్వించాలి. Thank you. Me singer Krish.